మధురలో బృందావనానికున్న ప్రాముఖ్యత విశేషమైంది. అడుగడుగునా భక్తితత్వం కనిపించే ఈ ప్రాంతంలో మహిమాన్వితాలు ఎన్నో ఎన్నెన్నో. ఆ బృందావనం మహిమలేంటో కళ్ళారా వీక్షిద్దామా?
బృందావనం పురాణాల ప్రకారం Krishna స్వయంగా ఈ బృందావనాన్ని radha కోసం నిర్మించాడు అనేది ఇక్కడి ప్రజల నమ్మకం. radha ను మానవ జన్మలో భూమిపై నివసించమని Krishna అడగగా radha 24 సుందర ఉద్యానవనాలతో గోవర్ధనగిరి పర్వతం సాక్షిగా యమునా తీరంలో నివాసం నిర్మించమని కోరింది. అప్పుడు శ్రీకృష్ణుడు తన ధూతికలలో ఒకరి పేర బృందావనం నిర్మించాడని అంటుంటారు. అద్వితీయమైన ఈ బృందావనంలో మహిమాన్వితాలు ఎన్నో. వాటిలో ముఖ్యమైనవి భాగ్యవిహారీ మందిరం. భక్తిభావం ఎటువంటిదంటే హరిదాసు పూజలకి ప్రసన్నుడైన స్వామి ఇక్కడ భాగ్యవిహారీ రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఇక్కడ మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. మీరా పూజలకు మెచ్చిన శ్రీకృష్ణుడు ఈ విగ్రహంలోనే radha సమేతంగా దర్శనమిచ్చాడని ప్రసిద్ధి. పర్వదినం అయినా మామూలు రోజులు అయినా ఇక్కడ భక్తుల రద్దీ మాత్రం తగ్గదు. వైశాఖ శుక్లపక్షం ద్వితీయ దినం స్వామివారి నిజపాద దర్శనం భక్తులకు లభిస్తుంది. రాధారాణి, Krishna, భాగ్యవిహారీ రూపాలు ప్రపంచంలోని Krishna భక్తుల మనోఫలకాలపై నిరంతరం నిలిచి ఉంటాయి. ఊహామాత్రంగానే కాక సశరీరంగా ఎవరెవరు ఎలా ఊహించుకుంటే అలా భక్తులకు దర్శనమిస్తారని భక్తకోటి నమ్మకం. ఈ బృందావనంలోనే రాధారాణి, Krishna Kannaiah రాత్రివేళ ఇప్పటికీ విశ్రాంతి తీసుకుంటారని వీరి నమ్మకం.
జగన్మోహనుడు పెరిగిన నేల గోకులం. ఇది అనేకానేక చారిత్రక సంఘటనలకు నిలయం. ఆ విశేషాలేంటో ఇప్పుడు వీక్షిద్దాం.
గోకులం మధురలో పుట్టి గోకులంలో పెరిగి నందగ్రామంలో పెద్దవాడైన శ్రీకృష్ణుని జీవిత చరిత్రలో మధురకి విశేష ప్రాధాన్యం ఉంది.
చుట్టూ ఉన్న ప్రదేశాలు ఆ ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. నందయశోదలు బాలకృష్ణుని పాలనా పోషణ కావించింది ఇక్కడే. విషమిచ్చి బాలకృష్ణుని చంపమని కంసుడు పంపిన పూతన అనే రాక్షసిని Krishna వధించింది ఇచ్చటే. ఇలాంటి ఎన్నో చారిత్రక సంఘటనలు ఇక్కడ జరిగాయి. నందరాజు గృహం, పూతనకి మోక్షం ప్రసాదించిన స్థలం లాంటి ధార్మిక క్షేత్రాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. Krishna ని అగ్రజుడు, బాల్యమిత్రుడు అయిన బలరామకృష్ణునికి Krishna ని బాల్యంతో విడదీయరాని సంబంధం ఉంది. ఆ బలరాముడికి వ్రజక్షేత్రంలో ఆలయం నిర్మించారు. ఈ ఆలయం ఒక ప్రముఖ తీర్థస్థలంగా విలసిల్లుతుంది. విశాలమైన బలరామ ఆలయంలో Krishna, బలరాముడు, రింతీదేవి విగ్రహాలు ఉన్నాయి. నందయశోదలు చిన్ని Krishna తో కలిసి గోకులం విడిచి వెళ్లిన ఊరు బర్సాలా గాం. ఈ బర్సాలా గ్రామంలోనే ప్రేమకి, సౌందర్యానికి, త్యాగానికి ప్రతిరూపం శ్రీకృష్ణుని ప్రేయసి అయిన radha వెలసిన స్థలం. రాధాకృష్ణుల ప్రేమ ప్రపంచం నలుమూలల్లో ఆదర్శ ప్రేమకి నిదర్శనంగా కొనియాడబడుతుంది. కాశీలో గంగామాతకి హారతిచ్చినట్లే మధురలో యమునకి ప్రతి ఉదయం, సాయంకాలం హారతినిస్తారు. ఈ హారతికి విశేష ప్రాధాన్యం ఉంది. శుక్లపక్షం తరువాత 6వ రోజున ప్రతి సంవత్సరం ఇక్కడ యమునా ఉత్సవం పేరిట ఉత్సవాలు నిర్వహిస్తారు.
పరమాత్ముని లీలలు అనంతమైనవి. లీలా సంపన్నుడైన పరమాత్మతత్వం అవగతం చేసుకోవడానికి ఇలాంటి పుణ్యక్షేత్రాలు వారధిగా నిలుస్తాయి. ఆ పరమాత్ముని కరుణా కటాక్షాలు మనందరి మీద సదా ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.